బాగుందండి. చాలా బాగుంది.
బాగుందండి. అన్నీ కరెక్ట్గా సరిపోయాయండి.
సూపరు. ఎక్సలెంట్‌గుంది.
ఎలాగుంది?
సూపర్.
చాలా బాగుందా?
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన Padmasri Official ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను రవ్వ లడ్డు చేయబోతున్నానండి. ఎందుకంటే వచ్చేది పండగ కదండి. పండక్కి పిల్లలందరూ ఇంటికి వస్తారు కదండి. అదేనండి, అల్లుడు కూతురు జాబ్ చేసుకున్నాడు అనుకోండి, అబ్బాయి కూడా మన ఇంటికి వస్తారు. అందరూ వస్తారు కాబట్టి మనం ఏదో రకంగా పిండి వంటలు చెయ్యాలి కదా. అదేదో రవ్వ లడ్డు చేద్దామని అనేసి అండి చేస్తున్నానండి. పిండి వంటల్లోని రవ్వ లడ్డు అంటే కొంచెం ఇష్టంగా తింటుంటారు కదండి పిల్లలందరూను. అందులోనూ ఈ రవ్వ లడ్డు అంటే కొంచెం సులువుగా అయిపోతుంది. అందుకనేసే ఈ రవ్వ లడ్డు చేస్తున్నానండి. ఇది ఎలా చేయాలి ఏంటో అనేది చూపిస్తాను, చూసేయండి. నేనైతే అండి రవ్వ లడ్డు చేయటానికి స్టవ్ అయితే వెలిగించుకుంటున్నానండి. ఇప్పుడు కళాయి అయితే పెట్టుకుంటున్నానండి. ముందుగా మనం జీడిపప్పులు అయితే వేపించుకుందామండి. జీడిపప్పు వేపుకోవటానికండి నెయ్యి అయితే వేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను చూడండి ఉంటున్నానండి. రవ్వ లడ్డూకి నెయ్యి ఎక్కువగా ఉంటేనండి చాలా బాగుంటుందండి. ఈ రవ్వ లడ్డు టేస్ట్ రావాలంటే నెయ్యి ఎక్కువగా వేసుకోవాలండి. ఇప్పుడు జీడిపప్పులు కూడా మనం వేసేసుకుందామండి. నెయ్యి అయితే కరిగిపోయింది కదండి. ఇప్పుడైతే జీడిపప్పులు వేసేసుకుందాము. జీడిపప్పులు చూడండి కొంచెం కలర్ వచ్చే వరకు వేపుకుందామండి. వీటిని గోల్డ్ కలర్ వచ్చేసాయి కదండి, తీసేసుకుందాము జీడిపప్పులన్నీ. రవ్వ లడ్డూకి నేనైతే కరాచీ నూక అర కేజీ తీసుకున్నానండి. ఈ అర కేజీ నూక వేసుకొని ఈ నెయ్యిలోని వేపుకోవాలండి. కరాచీ ఎంత బాగా వేగితే నేతిలోని రవ్వ లడ్డు టేస్ట్ అంత బాగా ఉంటుంది. మీరు రవ్వ లడ్డూకి ఎప్పుడూను నూక వేపడంలోనే ఉంటుందండి. చూడండి బాగా ఏగిపోయింది కదా. చూడండి, మరీ బాగా అంటే మాడిపోయినట్లే కాదండి, ఇలాగా కొంచెం దోరగా ఏగాలండి. పచ్చివాసన పోయే వరకు కరాచీని బాగా వేపుకోవాలి నేతిలోని. చూడండి, దీన్ని తీసి ఇప్పుడు పక్కన పెట్టేసుకుందామండి. చూడండి, ఇదే ప్యాన్లోని మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని మనం కొబ్బరి కూర కూడా వేపుకోవాలండి. చూసారా, నెయ్యి కరిగే వరకు మనం నెయ్యి కరగబెట్టేసుకోవాలండి. ఇప్పుడు మనం కొబ్బరి కూర వేసుకోవాలండి. చూడండి, కొబ్బరి కూర అయితే నేను ఇలా తురుముకున్నానండి. ఈ కొబ్బరి కూరని తీసి నెయ్యిలో వేసుకోవాలండి.
కొంచెం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు దీన్ని వేపుకోవాలండి నెయ్యిలోని. అప్పుడు రవ్వ లడ్డూకి చాలా టేస్ట్గా ఉంటాయండి రవ్వ లడ్డూలు. చూడండి, ఇదైతే మంచి కలర్ వచ్చేసింది కదండి. ఇప్పుడు దీన్ని తీసుకొని కరాచీ నూకలోని కలిపేసుకుందామండి. అయిపోయిందండి కొబ్బరి కూర. చూడండి, ఇలా అయితే మనం కరాచీ నూకని చల్లారబెట్టుకోవాలండి. ఇప్పుడు చల్లారిపోయిందండి. దీంట్లోకి మనం కొంచెం ముందుగా వేపుకొని పెట్టుకున్నాం కదండి కొబ్బరి కూర, అది వేసేసుకుందాం. ఇప్పుడు ఈ కొబ్బరి కూరు కరాచీ నూక బాగా కలిసిపోవాలండి. చూడండి, ఇలాగ బాగా కలిపేసుకోవాలి. మనం దీనికి తగినంత నెయ్యి వేసుకొని మళ్ళీ అటు ఇటు కలుపుకోవాలండి, మొత్తం కలిసిపోయేలాగా. చూసారు కదా, ఇది మొత్తం కలిసిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం చూడండి, ఒక గ్లాస్ పంచదార తీసుకున్నాను నేను, అది కూడా దీంట్లోనే కలిపేసుకోవాలండి. ఇప్పుడు మొత్తం కొబ్బరి కూరు, కరాచీ నూక, పంచదార మొత్తం కలిసిపోవాలండి. కలిసిపోయింది కదండి. ఇప్పుడు ఇందులోకి మనం కొంచెం యాలకుల పొడిని కూడా వేసుకోవాలండి. చూడండి, ఇది కూడా బాగా కలపాలి వేసుకొని. చూడండి, కలిసిపోయింది కదండి. చూడండి, ఇందులోకి మనం ముందుగా వేపు పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసేస్తున్నాను. అది కూడా కలిపేయాలండి. ఇప్పుడు కలిసిపోయాయి కదండి ఇవన్నీని. ఇప్పుడు ఇదంతా ప్రిపేర్ అయిపోయింది కదా. ఇందులోకి మనం కొంచెం గోరువెచ్చగా కాచుకున్న పాలు వేసేస్తున్నానండి. అన్నీ కాదండి, దీంట్లోకి ఎన్ని పడతాయో ఉండ చుట్టాలి కదా, ఆ ఉండ చుట్టే వరకు మనం కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలండి. చూడండి, మనం మొత్తం చేతితో ఇలాగా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఇలా చేత్తో కలుపుకుంటే పంచదార, జీడిపప్పులు, కొబ్బరి కూరు, నూక అన్నీ కూడా కలిసిపోతాయండి బాగా. ఇది ఉండ వచ్చిందా లేదా అని మనం ఇలా చుట్టుకొని చూసుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఉండ వస్తుంది. ఇలాగా ఉండ చుట్టుకోవాలన్నమాట.
ఇంకో చూడండి, ఇలా ఉండ చుట్టుకోవాలి. ఇప్పుడు ఇలాగే మొత్తం అన్నీ కూడా ఉండలు చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇంతేనండి రవ్వ లడ్డు. మీరు కూడా ఒకసారి ట్రై చేసేయండి. ఏ ఈగలు చెప్పిందో మా అల్లుడికి కరెక్ట్ టైంకి వచ్చారు. రండి రండి, మీకోసమే రెడీ చేశానండి రవ్వ లడ్డు, మీకు పంపిద్దామనేసి.
ఆహా!
టేస్ట్ చూసి చెప్పండి.
ఉందండి, చాలా బాగుంది.
బాగుందండి? అన్నీ కరెక్ట్ సరిపోయాయండి?
హ్మ్. సూపరు. ఎక్సలెంట్‌గా ఉంది.
మీకు బాగా ఇష్టం కదా, అందుకనే చేశానండి పంపిద్దామనేసి.
బాగుంది. బాగుంది. చాలా బాగుంది. Thank you. Thank you.
ఏంటి మీ అల్లుడికైనా రవ్వ లడ్డు, మరి నాకు లేదా?
నీకు ఉన్నదమ్మా, ఇదిగో తీసుకో.
హుహు.
చూడు,
ఎలా ఉందో చూసి చెప్పు.
చూసి చెప్పాలా? తిని చెప్పాలా?
తిని చెప్పాలి.
తిని చెప్పు, తిని టేస్ట్ ఎలాగున్నదో చెప్పు.
<chuckles> అలాగే. అలాగే.
తీసుకోండి.
నా దాంట్లోనే తినేయాలా?
హ్మ్.
ఎలాగుంది?
సూపర్.
చాలా బాగుందా?
మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.
మా అత్తగారు చేసిన రవ్వ లడ్డూ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా టచ్ చేసేయండి. ఓకే అండి, బాయ్ బాయ్. మేము కూడా షాప్కి వెళ్ళిపోతున్నాం. బాయ్ అమ్మా.
బాయ్ అమ్మా.
మళ్ళీ అన్న తయారు చేసేవాడు ఫోన్ చేయండి. కరెక్ట్‌గా టైంకి వస్తాం.
వచ్చేస్తాం.
ఎందుకు ఏముంటది కదా, చెవిలో చెప్పేస్తుందిలే.
అవసరం లేదులేండి, ఫోన్ చేయండి.
<chuckles>
వచ్చేస్తాం పరిగెట్టుకుని.